Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం Hyderabad సోమాజిగూడలో ఉన్న Mukunda jewellers లో ఉన్నామండి. ఈ రోజు అయితే మీ అందరికీ కూడా కొంచెం హెవీ వెయిట్ జ్యువెలరీనే తీసుకొచ్చాను. కంప్లీట్ కూడా బ్రైడల్ కలెక్షన్ అన్నమాట. బ్రైడల్ లో కంప్లీట్ ఇలా సెట్స్ అండి. సెట్స్ కాంబినేషన్ తో ఈ రోజు వీడియోలో కలెక్షన్ చూడబోతున్నాం. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి. జ్యువెలరీ చూసేద్దాం. ఫస్ట్ డైమండ్స్ కాంబినేషన్ లో చూద్దామండి. కంప్లీట్ కూడా బ్రైడల్ కలెక్షన్. మీకు హారం, నక్లెస్, చోకర్, వడానం విత్ జుమ్కాస్ కాంబినేషన్ వస్తాయి. ఫస్ట్ చోకర్ చూద్దాము. చోకర్ వచ్చి మీకు డిటాచబుల్ కాంబినేషన్. మీరు ఫైవ్ టైప్స్ గా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ లేయర్ యూస్ చేసుకోవచ్చు విత్ పెండెంట్, మన second, third, fourth one and ఇది ఇక్కడ మనం పెట్టి ఫైవ్ ఫైవ్ టైప్స్ లో యూస్ చేసుకోవచ్చు. అండ్ విత్ పర్ల్ కాంబినేషన్ ఇచ్చారు. ఇక్కడ స్టోన్స్ ఉన్నాయి కదా, ఎమరాల్డ్ స్టోన్స్, మీకు అవి కంప్లీట్ త్రీ కూడా చేంజబుల్ ఆప్షన్ లో వస్తాయి. అండ్ పెండెంట్ వచ్చి మనం టిక్కా లాగా కూడా యూస్ చేయొచ్చండి, మల్టీ పర్పస్ అనమాట. అండ్ మనకి ఇవన్నీ కూడా బ్రైడల్ కదా, మీకు కొంచెం వెయిట్ ఎక్కువే ఉంటుందండి. అండ్ ఈ చోకర్ వచ్చేటప్పటికి seventy eight point two grams net gold weight ఉంటుంది. కంప్లీట్ కూడా eighteen carats of gold use చేస్తారండి. ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ ఉంటుంది. అండ్ ఇందులో వచ్చి మనకి diamonds six point nine carats అంటే around seven carats of diamonds ఉన్నాయి. డైమండ్ ప్రైస్ వచ్చేటప్పటికి పర్ క్యారెట్ మీకు fifty six thousand five hundred rupees ఉందండి ప్రెసెంట్ అయితే. డైమండ్స్ మీరు ఎప్పుడైనా సరే buyback diamond to diamond hundred percent return value ఉంటుంది. అండ్ హారం చూసినట్లయితే మనకి పాంచ్లడా అండి, ఫైవ్ లైన్స్ వస్తాయి. ఈ మిడిల్లో చూడండి ఎంత పెద్ద ఫ్లవర్ ఇచ్చారు, ఫ్లవర్ విత్ రూబీస్ కాంబినేషన్. ఇది కూడా మనకి చేంజబుల్ ఆప్షన్ వస్తుందండి. Sorry, emerald combination changeable option వస్తుంది. మీరు ఆ డిజైన్ చూడండి ఎంత ఎంబోజింగ్ డిజైన్ ఉంటుందో. డైమండ్స్ కూడా మనకి చాలా నీట్ ఫిట్టింగ్. ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ డైమండ్స్ అండి. న్యాచురల్ డైమండ్స్ వస్తాయి అండ్ ఫైవ్ లైన్స్ వస్తాయి. ఇందులో అయితే మనకి డిటాచబుల్ ఆప్షన్ ఏం కాదు, ఇది రెగ్యులర్ స్టైలే వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి లాంగ్ లెంత్ వస్తుంది. ఇందులో మనకి twenty nine point four carats of diamonds ఉన్నాయి. అండ్ గోల్డ్ వచ్చేటప్పటికి two twenty five point four grams వస్తుంది. అరౌండ్ మనకి two twenty six grams gold ఉంటుందని చెప్పొచ్చు. అండ్ దీనికి కాంబినేషన్ గా వడ్డానం. మీకు ఏవైనా సరే ఇక్కడ రూబీస్ ఆల్మోస్ట్ వీటన్నిటిలో కూడా మీకు చేంజబుల్ ఆప్షన్ తోటే వచ్చాయండి. మీరు రూబీ కానీ blue sapphires, different colour of stones అనేది మీరు సెట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వడానం చూద్దాము. వడానం కూడా మనకి చక్కగా ఎమరాల్డ్ స్టోన్, కొంచెం బిగ్ స్టోన్ కాంబినేషన్ లో వస్తుంది. సైడ్ కి వచ్చినట్లయితే మీరు మొత్తం డిజైన్ చూడొచ్చు. సమ్ పీకాక్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. అండ్ కింద కూడా కొంచెం పెద్ద పర్ల్స్ వస్తాయండి. అండ్ ఇది మనకి వితౌట్ బ్యాక్ బెల్ట్ అండి, బ్యాక్ బెల్ట్ లేకుండా అనమాట, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే. అండ్ డైమండ్స్ వచ్చేటప్పటికి ten point eight carats of diamonds use చేస్తారు. అండ్ నెట్ గోల్డ్ వచ్చి ninety grams of net gold ఉంటుంది. దీనికి పేరుగా ఒక బ్యూటిఫుల్ బుట్టలండి. ఇయర్ రింగ్స్ చూడొచ్చు మీరు కాంబినేషన్.
అండ్ దీంట్లో కూడా మీకు స్టోన్స్ అనేది చేంజబుల్ స్టోన్స్ వస్తాయి. ఎమరాల్డ్స్ ఉన్నాయి కదా, చేంజబుల్ స్టోన్స్ ఉంటుంది. అండ్ మనకి బుట్టలు కూడా డిటాచబుల్ ఆప్షన్ అండి. మనకి ఇంత లెంత్ వద్దు, చిన్న అకేషన్ కి పెట్టుకోవాలి అనుకుంటే మీరు ఓన్లీ ఇంతవరకైనా పెట్టుకోవచ్చు, లేదా జుమ్కా ఒకటి ఇక్కడ పేర్ చేసుకోవచ్చు. కాంబినేషన్ ఓన్లీ స్టడ్ పెట్టుకోవచ్చు, మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చి thirty two point nine grams net gold weight ఉంటుంది. And three carats of diamonds ఉన్నాయి. అండ్ డైమండ్స్ లో నేను జస్ట్ శాంపుల్ కి మీకు ఐడియా కోసం ఒక సెట్ మాత్రమే షేర్ చేశాను. మీరు విజిట్ చేస్తే ఇక్కడ హ్యూజ్ వెరైటీ ఉంటుందండి. లైక్ మనకి ఇవి chockers లో ఇంత వెయిట్ వద్దు, కొంచెం తక్కువ వెయిట్ కావాలి, హారంలో కొంచెం తక్కువ వెయిట్ లో కావాలి అన్నా మీకు అవైలబుల్ లో ఉంటుంది. నేను ఏంటంటే ఈ రోజు వీడియో మొత్తం కూడా కొంచెం గ్రాండ్ గా ఉండే కలెక్షన్ మాత్రం షేర్ చేస్తున్నాను. మీకు పర్టికులర్ గా ఏ ఐటమ్ కావాలి అన్నా మీరు స్టోర్ కి విజిట్ చేయండి. ఇక్కడ ఉండే ఆప్షన్స్ లో మీరు చక్కగా చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హెవీ యాంటిక్ ఫినిష్ లో ఒక సెట్ చూద్దామండి. చోకర్ హారం కాంబినేషన్. అండ్ చోకర్ చూడండి ఎంత పెద్దగా ఉంది. మీరు ఒక ఫార్టీ గ్రామ్స్ అలా ఉంటుంది అనుకుంటున్నారు కదా, only twenty eight point six grams మాత్రమే వితౌట్ బ్యాక్ చైన్ అండి. బ్యాక్ చైన్ కావాలి అంటే ఒక ఫోర్ టు సిక్స్ గ్రామ్స్ అనేది అడిషనల్ గా అవుతుంది. అండ్ చూసినట్లయితే కంప్లీట్ కూడా డీప్ నక్షి కాంబినేషన్, వర్క్మెన్షిప్ చూడండి ఎంత బాగుండిందో. మిడిల్ పార్ట్ లో లక్ష్మీదేవి అమ్మవారు, అమ్మవారు వేసుకున్న జ్యువెలరీ కూడా ఎంత నీట్ గా డిస్ప్లే అవుతుంది కదా, చాలా బాగుండింది. అండ్ ఇక్కడ సైడ్ కి వచ్చి మనకి పీకాక్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. పీకాక్స్ కూడా డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. అండ్ మీకు ఇక్కడ పీకాక్ ఫెదర్స్ కానీ ఆ కార్వింగ్ అనేది చాలా డీటెయిల్ గా ఉందండి. మీకు నక్షి లైట్ వెయిట్ లో వచ్చింది అనగానే అది ఎలా ఉంటుంది అనుకోవద్దు, నీకు మీకు వర్క్మెన్షిప్ అనేది చాలా డీటెయిలింగ్ గా ఉంటుంది. విత్ పోటాస్ తో పేర్ చేశారు. అండ్ మిడిల్ లో మనకి ఎమరాల్డ్ బీడ్స్ అనేది హైలైట్ చేశారు. హ్యాంగింగ్స్ లో వచ్చి ఎమరాల్డ్ బీడ్స్ అలాగే పర్ల్ ఇచ్చారు. Only twenty eight point six grams net gold weight ఉంది. అండ్ దీనికి కాంబినేషన్ గా హారం చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. హారం మనకి త్రీ లేయర్స్ లాగా వస్తుందండి, త్రీ లైన్స్ ఆఫ్ అన్నట్లు. అండ్ మీరు పెండెంట్ సైజ్ చూస్తే ఆల్మోస్ట్ నా పామ్ కంటే కూడా పెద్దగా ఉంది పెండెంట్ వచ్చి. అండ్ మిడిల్ పార్ట్ లో లక్ష్మీదేవి అమ్మవారు విత్ మనకి ఎమరాల్డ్స్ కాంబినేషన్ లో బీడ్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ మొత్తం కూడా పీకాక్స్ అన్నమాట. మీకు ఈ త్రీ లైన్స్ పీకాక్స్ ఉన్నాయి, కానీ ఎక్కడా కూడా మీకు ఎబ్బెట్టుగా ఏం అనిపించదు. త్రీ కూడా డిఫరెంట్ షేప్స్ ఉంది, డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. స్టార్టింగ్ ఫ్రమ్ మనకి big size to small size అన్నట్లు అన్నమాట. ఇక్కడ చూడండి ఈ మ్యాంగో లోపల పీకాక్ డిజైన్ ఎంత నీట్ గా కావ్ చేశారు. ఇలా మనకి సైజ్ కూడా ఇలా తగ్గుతూ ఇలా పైకి సింగిల్ లైన్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి net gold ninety six grams weight వస్తుందండి. ఇది బ్యాక్ చైన్ తో కలుపుకొని మీకు నైన్టీ సిక్స్ గ్రామ్స్ వస్తుంది. దీనికి కాంబినేషన్ గా వడ్డానం. వడ్డానం అయితే కంప్లీట్ కూడా లక్ష్మీదేవి అమ్మవారు అండి. మనకి అమ్మవారు మిడిల్లో వచ్చి పెద్దగా ఉంటారు. సైడ్ కి పీకాక్స్ వచ్చాయి. పీకాక్స్ తర్వాత అగైన్ ఇంకా అమ్మవారు మనకి సైజ్ తగ్గుతూ ఉంటారన్నమాట. చిన్న చిన్న అమ్మవార్లు, కింద మొత్తం కూడా ఇలా చక్కగా పీకాక్స్. అండ్ మీకు ఇక్కడ చూసారా చక్కగా ఎమరాల్డ్ బీడ్స్ అనేది హైలైట్ చేశారు. మీకు వీటికి కావాలంటే రూబీ టైప్ లో ఉంటాయి, చాలా వెరైటీస్ ఉన్నాయండి. బట్ ఇది ఇలా మనకి సెట్ బాగుంటుంది అని జస్ట్ మీకు ఇలా అయితే సెట్ చేసి చూపిస్తున్నాం. మీరు ఎలా అయినా పేర్ చేసుకోవచ్చు మిక్స్ అండ్ మ్యాచ్ చేసి.
అండ్ దీనికి ఇలా beautiful ear rings, ear rings కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాన్బాలి కాంబినేషన్ లో బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి మనకి thirteen point eight grams weight ఉన్నాయి. అండ్ వడ్డానం వెయిట్ చెప్పలేదు కదా. అండ్ వడ్డానం వెయిట్ వచ్చేటప్పటికి మనకి one fifteen point eight one one point one one five point eight వస్తుంది. అష్టలక్ష్మి వడ్డానం అండి, కాంబినేషన్ మీరు చూడొచ్చు. అండ్ మనకి ఇలా లక్ష్మీదేవి కాదు అంటే మీకు దశావతారం అలా కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మల్టిపుల్ కాంబినేషన్స్, హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయండి, మీరు చూస్ చేసుకోవచ్చు. నేను ఇవి జస్ట్ ఇలా కాంబినేషన్ బాగుంటుంది అని ఇలా సెట్ చేసి మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వన్ నక్షిలోనే ఇంకొక వెరైటీ అండి. మనం ప్రీవియస్ ఎమరాల్డ్స్ చూసాం కదా, ఇది రూబీస్ కాంబినేషన్ అన్నమాట. అండ్ చోకర్ చూడొచ్చు, మనకి మిడిల్ పార్ట్ లో లక్ష్మీదేవి అమ్మవారు. అండ్ చోకర్ లో చూడండి మనకి ఎంత బ్రాడ్ ఉందో చోకర్, ఆల్మోస్ట్ ఫుల్ నెక్ మొత్తం కూడా కవర్ అయిపోతుంది విత్ రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ వస్తాయి. అండ్ మిడిల్ లో ఇలా చక్కగా ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి. చాలా చాలా బాగుందండి, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. కంప్లీట్ కూడా బ్రైడల్ జ్యువెలరీ కదా, మనకి చాలా మంచి లుక్ ఉంటుంది. వీటన్నిటికీ కూడా మీకు ట్వెల్వ్ పర్సెంటేజ్ మాత్రమే ఉంటుందండి. మీ వేస్టేజ్ వచ్చి ముకుందాలో ఏ ఐటమ్ పర్చేస్ చేసుకున్నా టూ టు ట్వెల్వ్ పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి వేస్టేజ్ లో the best ఇస్తున్నారు. అలాగే మేకింగ్ ఛార్జ్ కూడా జీరో పర్సెంట్. మీరు ఏ ఐటమ్ అయినా పెద్దది తీసుకోండి, చిన్నది తీసుకోండి, ఏదైనా సరే జీరో పర్సెంట్ మేకింగ్ ఛార్జ్ ఉంటుంది. అండ్ మనకి చోకర్ వచ్చేటప్పటికి ఈ చోకర్ వచ్చేటప్పటికి fifty four grams net gold weight ఉంటుందండి. మీకు బీడ్స్, స్టోన్స్ వెయిట్ అంతా కూడా లెస్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ హారం, హారం కూడా మనకి త్రీ లేయర్స్ ఆఫ్ హారం వస్తుంది. ఇలా చక్కగా త్రీ లైన్స్ ఉంటాయి. అండ్ మీరు ఈ డిజైన్స్ చూడొచ్చు, పీకాక్, అమ్మవారు, అగైన్ అమ్మవారు కాంబినేషన్ చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. అండ్ పైకి మొత్తం కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారు సైజ్ ఇంక్రీజ్ అవుతూ వస్తుంది దానికి. స్టార్టింగ్ స్మాల్ సైజ్ నుంచి కొంచెం బిగ్ సైజ్ అనమాట. అండ్ మిడిల్లో చూడండి ఈ వర్క్ చాలా డిఫరెంట్ గా ఉంది. ఆ మిడిల్లో ఆ ఫ్లవర్ కానీ సైడ్ కోరల్స్ కానీ చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ దీనికి పెండెంట్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారు కోరల్ కాంబినేషన్ లో ఇచ్చారు. అండ్ మనకి రూబీ బీడ్స్ కాంబినేషన్ లో హ్యాంగింగ్స్ అన్నమాట. అండ్ ఈ హారం వచ్చేటప్పటికి మనకి eighty eight point one gram weight లో వస్తుంది. దీనికి పేరుగా వడ్డానం చూడొచ్చు. ఇది మనకి బ్రైట్ గోల్డ్ ఫినిష్ లో ఉందండి, టెంపుల్ ఫినిష్ లో ఉంటుంది, మనకి బ్రైట్ గా ఉంటుంది అనమాట. మిడిల్ పార్ట్ లో మనకి ఫ్లవర్ డిజైన్ లాగా సమ్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేసి సైడ్ కు లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చారు. అమ్మవారి సైజ్ కూడా మనకి డిక్రీజ్ అవుతూ వస్తుంది అనమాట. అగైన్ మనకి సైడ్స్ కి వచ్చి ఇలా పీకాక్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ మీకు ఇక్కడ రూబీ బీడ్స్ కూడా చూడొచ్చు, లైక్ రైస్ పర్ల్ టైప్ లో రైస్ పర్ల్ షేప్ లాగా పొడవుగా వస్తాయి. విత్ పర్ల్ కాంబినేషన్ ఇచ్చారు. వితౌట్ బ్యాక్ బెల్ట్ అండి. Eighty two point two grams weight వస్తుంది. నక్షిలోనే ఇంకొక డిఫరెంట్ సెట్ అండి. ఇప్పటి వరకు మనం ఓన్లీ నక్షి అలా కాంబినేషన్ చూసాం కదా, ఇది స్టోన్ కాంబినేషన్ తో పేర్ చేసి వస్తుంది.
అండ్ ఇక్కడ మనకి పెండెంట్ కూడా చూడండి, సమ్ డిఫరెంట్ షేప్ అన్నమాట. అమ్మవారి కాంబినేషన్ అట్లా ఏం లేరు. నెక్లెస్ లో మనకి మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ లైక్ అలా ఇచ్చారు. స్టోన్స్ కూడా చూడండి, ఇలా ఫ్లవర్స్ అనేది చాలా ఎంబోజింగ్ గా ఉంటాయి. విత్ ఎమరాల్డ్ బీడ్స్ పర్ల్ తో పేర్ చేసి హ్యాంగింగ్ లో వస్తుంది. ఇక్కడ సైడ్ చూసినట్లయితే ఫ్లవర్స్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. కంప్లీట్ ప్యాటర్న్ కూడా చాలా చాలా యూనిక్ గా ఉంది. రూబీస్ ఎమరాల్డ్ సీజెట్స్ కాంబినేషన్ లో వస్తుందండి. విత్ మనకి పర్ల్ హ్యాంగింగ్ ఉంటుంది. అండ్ ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి thirty point seven grams net gold weight ఉంటుంది. అండ్ మనకి కంప్లీట్ ఈ బీడ్స్ పర్ల్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటికీ కూడా మీకు బైబ్యాక్ ఆప్షన్ ఉంటుందండి. బైబ్యాక్ లో మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అనేది రిటర్న్ ఉంటుందన్నమాట. అండ్ దీనికి పేరుగా హారం చూడొచ్చు. హారం కూడా ఇక్కడ అమ్మవారి కాంబినేషన్ తో హారం వస్తుంది విత్ పీకాక్ ప్యాటర్న్. సేమ్ మనకి ఏదైతే నెక్లెస్ లో ఫ్లవర్స్ వస్తున్నాయో సిమిలర్ కాంబినేషన్ ఆఫ్ ఫ్లవర్స్ ఇక్కడ హారంలో కూడా మీరు చూడొచ్చండి. అండ్ ఇది వచ్చి మనకి డబల్ లేయర్ లాగా ఉంటుంది. ఒక లైన్ మొత్తం కూడా అమ్మవారు ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చి పీకాక్ కాంబినేషన్ చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ లైట్ వెయిట్ లోనే వస్తుంది ఇది కూడా. ఇక్కడ అమ్మవారు చూడొచ్చు పెండెంట్ లో, మనకి పెండెంట్ లో అమ్మవారి ఆ జ్యువెలరీ అంతా కూడా సీజెట్స్ తోటి హైలైట్ చేశారు. అమ్మవారి పక్కన కూడా ఎలిఫెంట్స్ పీకాక్స్ డిజైన్ అనేది చాలా బాగుండింది. అండ్ ఈ హారం వచ్చేటప్పటికి మీకు sixty five point one gram weight లో వస్తుంది. దీనికి కాంబినేషన్ గా ఉండే వడ్డానం అండి. ఇది మనం మల్టీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. మీకు ఇది వచ్చేటప్పటికి వడ్డానం లాగా యూస్ చేయొచ్చు, హారం లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే పెండెంట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. మల్టీ పర్పస్ ఉంటుంది. కంప్లీట్ కూడా పచ్చి వర్క్. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు డిజైన్ క్లియర్ గా ఇక్కడ మొత్తం కూడా మ్యాంగో షేప్ పైన అమ్మవారు చాలా ఎంబోజింగ్ గా నీట్ గా ఉందండి ప్యాటర్న్ వచ్చి. అండ్ పెండెంట్ కూడా ఇలా చక్కగా డబుల్ స్టెప్ పెండెంట్ వస్తుంది. మిడిల్లో కొంచెం రూబీ స్టోన్ ఇచ్చి సైడ్ మొత్తం కూడా సీజెట్స్ అలా మనకి హైలైట్ చేశారు. కింద కూడా స్మాల్ పెండెంట్ లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు మిడిల్లో డ్రాప్ షేప్ లో చాలా చాలా బాగుంది. ఇది మనకి గ్రీన్ కలర్ బీడ్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి నెట్ గోల్డ్ వెయిట్ చెప్తున్నాను. Net gold one naught five point six grams weight వస్తుంది. అండ్ దీనికి combination ear rings, nakshi with stone combination లో వచ్చే ఇయర్ రింగ్స్ అనమాట. ఇలాంటివి మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఇయర్ రింగ్స్ వచ్చి nineteen point nine grams around మనకి ట్వంటీ గ్రామ్స్ వెయిట్ లో వస్తుంది. ఈ జ్యువెలరీ ఏదైనా సరే మీకు కంపల్సరీ హాల్ మార్క్ ఉంటుంది. అలాగే హెచ్యుఐడి కోడ్ ఉంటుందండి. ఫైవ్ డిజిట్స్ ఆఫ్ కోడ్ ఉంటుంది, గవర్నమెంట్ సర్టిఫైడ్ అనమాట. మీకు జ్యువెలరీ ఎక్కడ చేశారు, హాల్ మార్క్ ఎక్కడ అయింది అవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీ మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా అంతా కూడా ట్రస్టెడ్ గా ఉంటుంది. అండ్ లాస్ట్ సెట్ అండి. అండ్ ఇది వచ్చి మనకి పర్ల్ కాంబినేషన్ వస్తుంది. రూబీ ఎమరాల్డ్ చూసాం కదా, నెక్స్ట్ పర్ల్ అనమాట. ఇది కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్ అని చెప్పొచ్చు. లక్ష్మీదేవి అమ్మవారి combination with ruby emerald pearls, rice pearl combination లో మనకి హ్యాంగింగ్స్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ లో కూడా లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారండి. మనకి సింపుల్ వస్తుంది కొంచెం. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి weight thirty eight point seven grams weight ఉంటుంది. దీనికి కాంబినేషన్ గా కాసులతోటి హారం అండి. కాసుల కాంబినేషన్ లో మీకు ప్యాటర్న్ కూడా చూడొచ్చు. లైక్ బొట్టుమాలలో వస్తుంది కదా టైప్, ఆ టైప్ ఆఫ్ అన్నమాట, కైండ్ ఆఫ్ జ్యువెలరీ. బట్ అదైతే కాదు. మీరు ప్యాటర్న్ చూసినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారు ఒక చిన్న కాస్తో పేర్ చేశారు. అండ్ మిడిల్లో వచ్చేటప్పటికి మనకి ఇక్కడ నుంచి కూడా పర్ల్స్, రైస్ పర్ల్ హ్యాంగింగ్ లో ఇచ్చి మిడిల్లో అమ్మవారి కాంబినేషన్ అనేది వస్తుంది. అండ్ ఇది కూడా మనకి బ్యాక్ చైన్ తో కలిపండి. హారం వెయిట్ బ్యాక్ చైన్ తో కలిపి seventy eight point nine grams weight లో ఉంటుంది. అండ్ దీనికి కాంబినేషన్ వడ్డానం. వడ్డానం చూస్తే మీకు ఆ వర్క్ మ్యాన్షిప్ అది చూడండి. ఇది మనకి కొంచెం లైట్ వెయిట్ కాంబినేషన్ అనమాట. కంప్లీట్ సెట్ కూడా లక్ష్మీదేవి అమ్మవారు సైడ్ కి వచ్చి ఇలా పీకాక్స్ అండ్ ఈ పైన కూడా చూడండి, చిన్న పీకాక్ అయినా కార్వింగ్ ఎంత నీట్ గా చేశారో. ఈ సైడ్ కి మొత్తం మనకి ఎలిఫెంట్ పీకాక్ కాంబినేషన్ లో సమ్ థిక్ డిజైన్ అయితే వచ్చేసింది. విత్ మనకి కొంచెం పెద్ద సైజ్ ఆఫ్ పర్ల్స్ వచ్చాయి. అండ్ ఈ పర్ల్స్ కి రూబీ బీడ్స్, ఎమరాల్డ్స్ వీటన్నిటికీ కూడా మనకి బైబ్యాక్ ఆప్షన్ ఉంటుందండి. అండ్ ఈ వడ్డానం వచ్చేటప్పటికి మనకి ninety two point five grams net gold weight వస్తుంది. ఇవి వేటికైనా సరే మీకు ట్వెల్వ్ పర్సెంటేజ్ వేస్టేజ్ ఉంటుందండి. దీనికి combination ear rings. Ear rings కూడా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదా, లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్ లో. అమ్మవారు కూడా త్రీ డి ప్యాటర్న్ లో ఉన్నారు. చిన్న పర్ల్ హ్యాంగింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసినవండి. మీకు కావాల్సినవి మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి ear rings thirty point four grams net gold weight ఉంది. ఇదండి ఈ రోజు కలెక్షన్. చూసారు కదా, చాలా బాగుంది కదా, మీ అందరికీ నచ్చింది కదా. అయితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.